నమస్కారము. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో ధృతి సంధి లేక సరళాదేశ సంధి గురించి తెలుసుకుందాము. మొదటగా ధృతి సంధి లేక సరళాదేశ సంధి. ధృత ప్రకృతికములకు గాని నుగాగమము వచ్చిన చోటు అందులకు సంధి జరుగునప్పుడు కలుగు మార్పులను ధృత సంధి లేక సరళాదేశ సంధి అని అంటారు. ధృత సంధి శ్రములు. 1. ధృత ప్రకృతకం మీది పరుషములు సరళమగును. ఉదాహరణకు పూచెను ప్లస్ కలువలు, పూచే ప్లస్ న్, చూడండి నా అనేది న్ ప్లస్ కలువలు గలువలు, పూచెన్ గలువలు. రెండవది, ఆదేశ సరళములకు ముందున్న ధృతమునకు బిందు సంశ్లేషములు విభాషణమగు పక్షమున స్వత్వం బగు. 1. బిందువనగా నిండు సున్నా అరసున్నలు, సంశ్లేషమనగా మీది హల్లుతో కూడుట, స్వత్వమనగా ఉన్నది ఉన్నట్లుగానే ఉండ. ఇది ఈ సంధి సూత్రంలోని arthalu. ఉదాహరణకు పూచెం గలువలు, పూచెన్ గలువలు, ఇవి బిందువులు. చూడండి, పూచెం గలువలు, పూచెన్ గలువలు, నిండు సున్నా అరసున్నా. ఇప్పుడు సంశ్లేషణమనగా మీది హల్లుతో కూడుట, పూచెన్ గలువలు. చూడండి, ఇది సంశ్లేషణం. స్వత్వం అనగా ఉన్నది ఉన్నట్లుగానే ఉండుట, పూచెను గలువలు. మూడవ సూత్రము, ధృతమునకు సరళ స్థిరములు పరమగునప్పుడు లోప సంశ్లేషణములు విభాషణమగు పక్షంబున స్వత్వము. మనము ముందుగానే స్వత్వం అనగా ఏమిటో తెలుసుకున్నాం కదా. ఉదాహరణకు వచ్చెను ప్లస్ గోవులు, వచ్చే ప్లస్ న్ ప్లస్ గోవులు, వచ్చే గోవులు. ఇందులో న్ అనే పదము లోపము, వచ్చే గోవులు. వచ్చెన్ గోవులు సంశ్లేషణము, వచ్చెను గోవులు స్వత్వము. చూడండి, వచ్చెన్ గోవులు సంశ్లేషము, వచ్చెను గోవులు స్వత్వము. సంశ్లేషణము స్వత్వము మనము రెండవ సూత్రంలో తెలుసుకున్నాము. మెరిసెను ప్లస్ ఖడ్గము, మెరిసే ప్లస్ న్ ప్లస్ ఖడ్గము, మెరిసే ఖడ్గము, ఇది లోపము. మెరిసెన్ ఖడ్గము సంశ్లేషము, మెరిసెను ఖడ్గము స్వత్వము. నాలుగవది, వర్గ యుక్కులు గాని సరళములు గాని పరమగునప్పుడు ధృతమునకు కొన్ని ఎడల పూర్ణ బిందువు వచ్చెను. ఉదాహరణకు వచ్చెను ప్లస్ ధాత్రీపది, వచ్చెన్ ధాత్రీపది. చూడండి, పూర్ణ బిందువు ఇక్కడ వస్తూ ఉన్నది. అలానే కన్ ప్లస్ దోయి, కందోయి.
ఐదవది, వాక్యావసానమున ధృతమునకు కాని ధృత స్వరమునకు కాని లోపము బహుళముగా అగును. ఉదాహరణకు వాడు వచ్చెను, వాడు వచ్చెన్, వాడు వాడు వచ్చే. చూడండి, బహుళముగా అగును. వాక్యావసానమున ధృతమునకు గాని ధృత స్వరమునకు గాని లోపము బహుళముగా వచ్చును. ఆరి, కొన్ని ఎడల ధృతము మీద నకారము కూడా వచ్చును. ఉదాహరణకు అదియును ప్లస్ కాక, అదియును ప్లస్ ఉన్ ప్లస్ కాక, అదియున్ గాక సంశ్లేషము, అదియునుం గాక, అదియున్ గాక బిందువులు. ఇక ఏడవది, ఆట ఇట చుడు శబ్దములందు తప్ప నుడి తొలి హ్రస్వము మీది ఖండ బిందువును ధృతమునకు లోపమును లేదు. ఉదాహరణకు ముంగొంగు, ముందు ప్లస్ కొంగు, క్రొంబసిడి, క్రొత్త ప్లస్ పసిడి, కందోయి, కను ప్లస్ దోయి. ఎనిమిదవది, తాను నేను పదముల ధృతమునకు సంశ్లేషము లేదు, దీర్ఘము మీదిది గాన దీనికి నిండు సున్నయు లేదు. ఉదాహరణకు తాను ప్లస్ చదివే, తాన్ చదివే, తాన్ చదివే. తాను ప్లస్ వినే, తా వినే, తాను వినే. ధృత సంధిలో తొమ్మిదవ సూత్రము, సమాసమునందు ధృతమునకు లోపమగును. ఉదాహరణకు ఎల్లన్ ప్లస్ అర్థములు, ఎల్ల అర్థములు, ఎల్లన్ ప్లస్ కలుషములు, ఎల్ల కలుషములు.